జై శ్రీమన్నారాయణ.
ఓ సీత, ఇంకా చాలా కష్టాలుంటాయి సీత, నువ్వు రావడానికి వీల్లేదు అని రామచంద్రుడు సీతమ్మని నివారిస్తూ ఉంటే ఆ రాముడు అన్నటువంటి మాటలన్నీ విని సీతమ్మ బాగా దుఃఖిస్తూ రాముడితోని, రాముడు ఇన్ని చెప్పినా రాముడు చెప్పినట్టుగా చేయాలి అనేటటువంటి ఆలోచన ఏమాత్రమూ లేదు సీతమ్మకి. కన్నీరు మున్నీరుగా ఏడుస్తూ అంటుంది, రామా, నువ్వంటూ ఉన్నావే సింహాలు, ఏనుగులు, పులులు ఇవేవి నిన్నేమీ చేయలేవయ్యా. నేను నీ ప్రక్కన ఉన్నంత వరకు అవేవి కూడా నిన్ను బాధించవు. ఇంతెందుకు, ఆ దేవేంద్రుడే నిన్నేమైనా చెయ్యాలి అని అనుకుంటే నేను ప్రక్కన ఉన్నప్పుడు మాత్రం ఏమీ చెయ్యలేడు. రామా, నేను ఒక మాట చెప్తా విను. నేను నా పుట్టింటిలో ఉన్నప్పుడు అప్పుడప్పుడు సాముద్రిక శాస్త్రము తెలిసిన వారు వస్తూ ఉండేవారు, జ్యోతిష్ శాస్త్రము తెలిసినటువంటి వారు వస్తూ ఉండేవారు. అయితే వారంతా కూడా నా జాతకములో వనవాసము ఉంది అని అన్నారు. అది నాకు బాగా జ్ఞాపకం ఉంది. కనుక వనవాసమైతే ఎట్లాగూ తప్పదు నాకు, అదేదో ఇప్పుడే నీతోనే ఆ వనవాసాన్ని పూర్తి చేసుకుంటా అని సీతమ్మ కూడా రకరకాలుగా రామచంద్రుడితో తాను కూడా అడవికి వెళ్ళడానికి ప్రయత్నాలు చేస్తుంది, రాముడిని ఒప్పించే ప్రయత్నం చేస్తుంది. సీతమ్మ రామచంద్రుడితో అంటుంది, రామా, నేను నా పుట్టింటిలో ఉన్నప్పుడు ఒక తపస్సు చేసుకునేటటువంటి ఒక తాపసి ఒకనాడు మా అమ్మ ముందే నా గురించి నా జాతకము చెబుతూ నాకు వనవాసము అనేటటువంటిది నా జాతకములో ఉంది అని ఆమె చెప్పింది. రామా, కనుక నన్ను తీసుకునే వెళ్ళాలి నువ్వు. హో నాథా, నాకు పతియే దైవము, నువ్వే నాకు దైవము, పరలోకాలలో కూడా నీతోనే ఉంటా. రామా, నాకు నీయందే భక్తి ఉన్నది అని చెబుతూ సీతమ్మ అంటోంది, రామా, నేను దీనంగా అడుగుతున్నా, నన్ను తీసుకునే వెళ్ళు. ఒకవేళ నువ్వు నన్ను అడవికి తీసుకొని వెళ్ళకపోతే విషమైనా త్రాగుతా, అగ్నిలోనైనా దూకుతా, లేదా నీటిలోనైనా మునిగి ప్రాణం తీసుకుంటా.
అని ఈ రకంగా సీతమ్మ దీనంగా ఏడుస్తూ అంటూ ఉంటే రాముడు సీతమ్మని దగ్గరగా తీసుకున్నాడు, ఓదారుస్తూ ఉన్నాడు. రాముడి విశాల వక్షస్థలాన్ని సీతమ్మ ఆనుకొని మళ్ళీ కాస్త కోపముతో దీనంగా ఏడుస్తూ సీతమ్మ అంటుంది, సీతారామచంద్రులను మనసారా ధ్యానము చేస్తూ పరమదయాలువు పరమశివుడు చెప్పిన పరమపావన రామనామాన్ని చెబుతూ మనము రామనామ గానము చేస్తూ ఉంటే అదిగో సీతారామచంద్రులు, పార్వతీ పరమేశ్వరులు, ఆంజనేయ స్వామి, సకల దేవతలు, పితృదేవతలు, మహర్షులు, ఆచార్యులు, భాగవతోత్తములు అందరూ మనని చూసి ఆనందముతో అనుగ్రహిస్తున్నటువంటి దృశ్యాన్ని భావన చేస్తూ నోరారా రామనామగానము చేద్దాం. రామ రామ దశరథ రామ, రామ రామ దశరథ రామ, హే హే రాజా రామ, హే హే రాజా రామ, హే హే సీతారామ, హే హే సీతారామ. జై శ్రీమన్నారాయణ. భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన. మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి. ఇక మీకు తిరిగే ఉండదు. నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు, మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం పీడిఎఫ్ వస్తుంది. అందులో ఒక రామాయణ శ్లోకం, ఒక గీతా శ్లోకం, ఒక విష్ణునామం ఉంటాయి. ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం. ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం. ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి ఇరవై నాలుగు వేల భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ, ముప్పై మూడు సార్లు శ్రీమద్ భగవద్గీతా పారాయణ, ఇరవై నాలుగు సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది. ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది. అందుకని మీరు, మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి.
జై శ్రీమన్నారాయణ. శ్రీమద్భగవద్గీత సారాంశముగా పద్దెనిమిదవ అధ్యాయములో అరవై ఐదు నుంచి అరవై తొమ్మిది శ్లోకముల ద్వారా శ్రీకృష్ణ భగవానుడు మనందరినీ ఒక ఎనిమిది పనులు చేయమని చెబుతూ పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఎవరెవరైతే నేను చెప్పిన ఈ ఎనిమిది పనులు చేస్తారో వారందరూ నాకు చాలా ఇష్టమైన వారవుతారు. అప్పుడు వారిని నేను సకల పాపముల నుండి సకల దుఃఖముల నుండి విముక్తులను చేసి నా అంతటి వారిగా చేసుకుంటా, తరగని ఆనందాన్ని అనుభవింపచేస్తా. నిజమే చెబుతున్నా, ప్రమాణము చేసి చెబుతున్నా అంటూ సాక్షాత్తుగా దేవదేవుడైన శ్రీమన్నారాయణుడైన శ్రీకృష్ణ భగవానుడే మనను ఈ ఎనిమిది పనులు చేయమని చెబుతూ ఉన్నాడు కనుక హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ, తప్పకుండా చేస్తా, నువ్వు చెప్పినట్టే చేస్తా అంటూ మనం ప్రతిరోజు దేవదేవుడైన శ్రీమన్నారాయణుడికి ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసాన్ని సంతతము కలిగి ఉంటూ నా హృదయములో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్నొక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తూ ఉన్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను ఎప్పుడో ఒక్కసారి కాకుండా ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా అనుసంధానము చేస్తూ గీతోపదేశాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.